ఫ్రెండ్స్, అనంతపురం నగరంలో అనంత బాలోత్సవం గత 5 సంవత్సరాలుగా చాలా బాగా ఘనంగా నిర్వహిస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్లో ఉన్నటువంటి వాళ్ళు, మా పిల్లలు కూడా అనంత బాలోత్సవంలో పాల్గొన్నారు. విచిత్ర వేషధారణ, అలాగే కొన్ని నాటికలు, అలాగే ఆలోచింపజేసే విధంగా ఉన్న కొన్ని యాక్టింగ్ అంటే పిల్లలు బొమ్మల రూపంలో వేసుకొని వేషధారణ చేశారు. చాలా బాగా నచ్చింది. కొంతమంది గుర్తుపట్టి మా పిల్లల వీడియో కూడా తీయండి అంటే తీశాను. నాకైతే చాలా ఆనందం వేసింది. చాలామంది నన్ను గుర్తుపట్టారు. నా సబ్స్క్రైబర్స్ కోసం, నా ఫాలోవర్స్ కోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ప్లీజ్ కొత్తగా ఎవరైతే చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెంచ్ ఫ్రైస్ సంబంధించిన వేషధారణ కూడా చాలా బాగా నచ్చింది నాకు. మీకోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. చాలామంది నన్ను చూసి గుర్తుపట్టారు, వాళ్ళ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. చూశారు కదా, ఫ్రెంచ్ ఫ్రైస్ సూపర్ యాక్టింగ్ చేశారు చాలామంది పిల్లలు. ఫ్రెంచ్ ఫ్రైస్, సన్ఫ్లవరు, చాలా చెట్ల బొమ్మలు, అలాగే చాలా బాగా ఆకర్షణీయంగా ఉన్నాయి. మీకోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది అనంత బాలోత్సవానికి వెళ్ళలేదు. ఎవరైతే వెళ్ళకోకుండా చూడుకోకుండా ఉంటారో వాళ్ళ కోసమే నేను మరీ మరీ తీసి చూపిస్తున్నాను. కొన్ని జ్ఞాపికలు చాలా బాగా గుర్తుండిపోయేలాగా పిల్లల చాలా బాగా నటించారు.